గురు పౌర్ణమి రేపు 10వ తారీఖు తెల్లారుజామునే గురు పూజ, 4ంటికే ప్రారంభం. గురు పూజ వచ్చేది 1 గంట అవుతుంది, పూజ అయ్యే టైం 4ంటికే ప్రారంభం. వీలు ఉన్నోళ్ళు 9వ తారీఖు రండి సాయంకాలం, వీలు కుదరనోళ్ళు పొద్దున్నే టిఫిన్ కాడికి రండి. టిఫిన్కి రావాలి, తింటాం కాదు. ఆడికి వచ్చి మీరు తినండి, జనానికి వచ్చి పెట్టండి. రేపు 5వ తారీఖే చాతుర్మాస్య దీక్షా కార్యక్రమం సాయంకాలం 6:21 ప్రారంభం. రాగలిగిన సాయంకాలం 5వ తారీఖు రండి, రాలేని వాళ్ళు ఊరుకోండి. సరే, నా సత్సంగాన్ని ఇంతటితో ఆపుతున్నా. ఇప్పుడు మనకి
రామకృష్ణ ప్రభు.
రామకృష్ణ గారు వారి అమూల్యమైన సందేశం ఇక్కడ అందిస్తున్నారు. కింద వాళ్ళు చూసుకోవాలి,
హరే కృష్ణ. అందరూ కూడా ఒకసారి హరినామం చేపిద్దాం చక్కగా.
ఇటు వేసుకోండి.
అందరూ చేతులు జోడించి
ఏది మాలేదేనికి
హరే కృష్ణ. అందరూ ఒకసారి చేతులు జోడించి హరినామాన్ని చెప్తాం చక్కగా. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
పూలమాల మీకు ఇచ్చింది కింద వేయటానికి కాదు, కుర్చీలకి వేయటానికి కాదు, మీరే ఉంచుకోవాలి. అయిపోయిందా? దాన్ని ఎంతమందిలో పెట్టి మీకు పూలమాల ఎందుకు వచ్చినట్టు కింద వేయటానికా?
హరే కృష్ణ.
ఆడవాళ్ళు ఎంతమంది అంటే మీకు ఎందుకు వచ్చినాయి పూలమాల?
హరే కృష్ణ. మనం సృష్టిలో ఎవరి రుణమైనా తీర్చుకోగలుగుతాం, కానీ ఒక్క గురువుగారి రుణం మాత్రం ఎప్పటికీ తీర్చుకోలేం. ఎందుకంటే తల్లి మనకి తన రక్త మాంసాలని ఇచ్చి జన్మనిస్తుంది. తండ్రి మరి మనల్ని పోషించి ఒక స్థాయికి తీసుకురాగలుగుతాడు. మరి సంఘంలో ఉన్న మిత్రులందరూ కూడా మనకు చక్కని అవకాశాలను కల్పిస్తారు. కానీ సాక్షాత్తుగా ఆ భగవంతుని మనకి ప్రసాదించేది ఒక్క గురువు గారు మాత్రమే. మరి అంత తేలిగ్గా గురువు దొరకటం అనేది సామాన్యమైన విషయం కాదు. ఎన్నో కోట్ల జన్మల ఫలితమే గురువు మనకి భగవంతుని ప్రతినిధిగా లభిస్తాడు. మరి అలాంటి సద్గురువులు మీకు లభించడం ఎన్నో జన్మల సుకృతిగా భావిస్తున్నాం. మరి గురుతత్వం, ఒక గురువుని ఆశ్రయిస్తే చాలయ్యా, ఇక మీరేం చేసినా చేయకున్నా నేరుగా నన్ను చేరుకోగలుగుతారని భగవంతుడు చెప్తా ఉన్నారు. ఇంకొకటి ఏం చెప్పాడు ఆయన? దైవీ హేష గుణమయి మమ మాయా దురత్యయ మాయామేదం తరంతుతే మామేవాయే తరంతుతే. అంటే ఈ త్రిగుణాత్మకమైన భౌతిక ప్రకృతిని అనే నా మాయను దాటడం అత్యంత కష్టతరం, చాలా కష్టం నా మాయను దాటడం. అది మిమ్మల్ని నన్ను చేరుకోకుండా ఏదో ఒక విధంగా అడ్డుపడుతూనే ఉంటుంది. మనమందరం కూడా ఈ భౌతిక ప్రపంచం అనే దుర్గంలో ఉన్నాం. ఎక్కడ దుర్గం? దుర్గం అంటే తెలుసు కదా మీ అందరికీ, ఒక జైలు. ఆ జైలర్ ఎవరంటే మన అమ్మ దుర్గాదేవి. మన కోరిన కోరికలన్నీ తీరుస్తూ మనల్ని ఎక్కడికి పోకుండా ఇక్కడే ఉంచుతుంది అమ్మ. మరి ఈ మాయను దాటాలంటే మనం ఏం చేయాలి? ఒకటి, గురుపాదాలను ఆశ్రయించాలి. గురుపాదాలను ఆశ్రయించడం ద్వారా భగవంతుడు మన పట్ల ప్రసన్నుడవుతాడు. మరి ఆ విధంగా గురుపాదాలు, భగవంతుడి యొక్క పాదాలు పట్టుకున్న వాళ్ళు ఈ సంసార చక్రంలో నలగకుండా ఉంటారు. అది ఏ విధంగా ఉంటే మీ అందరికీ కూడా తిరగలు తెలిసే ఉంటుంది. ఇసుర్రాయి అంటారు కదా, ఇసుర్రాయి మధ్యలో గింజలు పోస్తూ తిప్పుతూ ఉంటే అంతా పిండి అవుతుంది. కానీ ఆ పిండి దగ్గర మాత్రం కొన్ని గింజలు మిగిలిపోతాయి. అలానే గురుపాదాలు, భగవంతుని పాదాలు ఆశ్రయించిన వారు కూడా ఈ సంసార చక్రంలో నలగకుండా ఆ పాదాల దగ్గర ఎప్పుడు కూడా సురక్షితంగా ఉంటారు. ఏమొస్తుంది ఇన్ని జన్మలు తీసుకొని ఇన్ని మరణాలు పొందడం వల్ల? పునరపి జననం పునరపి మరణం పునరపి జనని జఠరే శయనం ఇహ సంసారే బహుదుస్తారే కృపయా పారే పాహి మురారే. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ ముడమతే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఈ విధంగా ఎవడైతే నిరంతరం భగవంతుణ్ణి కీర్తిస్తారో, భగవన్నామాన్ని ఉచ్చరిస్తారో, మిక్కిలి ఈ కలియుగంలో చాలా సులువైన పద్ధతులు మనకి ఆచార్యులు అందించడం జరిగింది. ఇంతకుముందు మరి వేదాలని చదవటం, మరి అనేక గ్రంథాలను చదవటం అంత సమయం ఉంది. ఆ కాలాల్లో విగ్రహారాధన, తపస్సులు, యజ్ఞయాగాదులు చేసేదానికి సమయం ఉంది. కానీ కలియుగం మిక్కిలి ప్రమాదకరమైంది. మరియు ఆయుష్ చాలా తక్కువ, జ్ఞానం చాలా తక్కువగా ఉంది. మరి ఎప్పుడు మనం కలత చెంది ఉంటాం, కలహాలతో ఉంటాం. మరి ఇట్లాంటి సమయంలో మనం ఈజీగా చేయగలిగిన కొన్ని ఏమయ్యా ఉన్నాయంటే, అందరూ సామూహిక హరినామ సంకీర్తన, మరియు ఒంటరిగా ఉన్న వాళ్ళు నామ జపం.